సూర్యాపేట జిల్లాలో వాటర్ అవైలబిలిటీ పెంచడానికి, సూర్యాపేట జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో వాటర్ అవైలబిలిటీ పెంచడానికి నాగార్జున సాగర్ ప్రాజెక్టు, ఎస్ఆర్ఎస్పి ఒక ఆరు దశాబ్దాల నుంచి డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ చేయలే. అంటే ఇసుక, మట్టి కూరుకుపోయి ఆ రిజర్వాయర్స్, ఆ ప్రాజెక్ట్స్ కెపాసిటీ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ తగ్గినాయి. అందుకోసమే ఏదైతే డిజైన్డ్ ఆయకట్టు ఉందో ఆ డిజైన్డ్ ఆయకట్టుకి పూర్తిగా నీళ్లు రావడం లేదు. ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకి రావడం లేదు, ఎన్ఎస్పి టేల్ ఎండ్ ఏరియాస్కి రావడం లేదు. ఆ వాటర్ అవైలబిలిటీ పెంచడానికి ఒకటేమో ఆల్ మేజర్ ప్రాజెక్ట్స్లో డీసిల్టేషన్, డీసెడిమెంటేషన్ కార్యక్రమం ఒక జాతీయ ప్రోగ్రాం కింద చేపట్టడం జరిగింది. దాని ద్వారా ఎన్ఎస్పి టేల్ ఎండ్ ఏరియాస్కి, S R S P stage two tail end ఏరియాస్కి నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం ఇది. అదేవిధంగా పాలేరు పాలేరు రిజర్వాయర్ కూడా నీళ్లు పెంచాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము. సీతారాం సాగర్ ప్రాజెక్టుకి గోదావరి జలాల నుంచి అరవై ఏడు టీఎంసీలు కేటాయింపు చేసినాము. మునేరు నుంచి గ్రావిటీ ద్వారా ఒక టెన్ టీఎంసీ పాలేరు తీసుకొస్తున్నాము. అదేవిధంగా ఎన్ఎస్పి నుంచి కూడా పాలేరుకి ఎక్కువ నీళ్ళు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. పాలేరుకి ఎక్కువ నీళ్లు తీసుకొచ్చి అందులో కొంత భాగము మేము మోతే మండలానికి ఒక చిన్న లిఫ్ట్ పెట్టే ప్రయత్నం జరుగుతుంది. దాని భాగంగా ఈరోజు రివ్యూ మీటింగు. ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్ నుంచి టేల్ ఎండ్ ఏరియాస్కి ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలనే ఒక ఆలోచనతో మేము ముందుకు పోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లు, పాత ఇరిగేషన్ ప్రాజెక్టుల మరమ్మతులతో రాష్ట్రం మొత్తం కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో సస్యశ్యామలం చేసే ప్రయత్నంలో ఇవన్నీ భాగస్వామ్యం అని చెప్పి నేను మనం చేస్తాం.